రామ ఓ రామ
మరి రాజ్యాన రాజుడు ఉదయసేన రాజు. మరి మా తమ్ముడు కులసేన దేవతంగా ప్రాణం తీసి కడే బజారు కనుకొల్ల పెండ వారేసిండు మామ.
నాద నాద నా ప్రాణ నాద ఓ నాద. ఈ వాటి రోజున గనకనేమి మీ తమ్ముడు క్రూరసేన మహారాజు కాదంగమయ్యను కొట్టి కడి బజారు మీద వారేసిండా నాదో. ప్రొద్దుడి కచ్చీరు కాడికి వచ్చిన సంగం అయ్య గనకనేమి ఉదయమునే మరి ఏనాడు మన కలయరులో ఇళ్ళ వేడికి వచ్చిండు నాదా. నేను కూడా భిక్షం వటన చేసి అయ్యా ఇటు నుంచి నీ రాజ్యం వెళ్ళిపోమన్నా తూర్పు రాజ్యం వద్దనయ్యా. నా మాట వినకుండా భిక్షగానికి లక్షగారి బుద్ధులు అన్నట్టు ఏ ఇంటికి పోతే ఏమి దొరుకుతుందో అన్న ఆశతోటి పెడతానంటే ఆశ నాట, కొడతానంటే భయం ఆట, ఏదో దొరుకుతుంది అనుకోని కూరసేన మాట కసిరికాడికి వెళ్ళిపోతే పాపకారి వాడు దొసకారి వాడు కొట్టి కూర దాన పెట్టిండానయ్యా. అమ్మరాని దాసులాలా దాసులాలా రండమ్మ దాసులాలా దాసులాలా రమ్మని గడంచ పట్టించుకొని గనక రేవికి దగ్గర దగ్గర కని కొల్ల పెంట పొంద కడే బజారు కాడికి వచ్చింది. వచ్చేవరకు కనుకనేమి హజారు మాకు పడిపోయినట్టు పడిపోయిండు దేవదంగమయ్యా. గా జంగమయ్యను కళ్ళ చూసింది ఆ కన్న తల్లికి దుఃఖం ఆగుతలేదు. అయ్యా అయ్యా రావే జంగమయ్యో జంగమయ్యో, ఎంత మోసము చేసినావే జంగమయ్యా, వద్దు వద్దా అని అంటే జంగమయ్యా, తూర్పు రాజ్యమయ్యా జంగమయ్యా, అయ్యా నువ్వు వెళ్ళిపోయినావా జంగమయ్యా, పాపకారి మామరిది జంగమయ్యా, అయ్యా నీ ప్రాణంబు తీసే జంగమయ్యా, నీది జీవనంబు తీసే జంగమయ్యా, ఇక్కడ నీ ప్రాణంబు పోతునయో, ఇంటికాడ పిల్లలయ్యా జంగమయ్యా, మమ్మల్ని కన్న తండ్రి కనుకనేమి ఫలాని ఊరికి వేయిండు, వచ్చేటప్పుడు ఏ పండు తెస్తాడో ఏ ఫలము తెస్తాడో మేము తింటామా అని కొండకెదిరి చూసినట్టు నీ పిల్లలు ఎంత ఎదురు చూస్తారు. నిన్ను వేసుకున్న నీ భార్య నా భర్త ఊళ్ళ మీద భిక్షాటనకు వేయిండు, తవుడే తెత్తడో పరమే తెత్తడో మేము తింటామని నీ భార్య చూస్తుంది కావచ్చు అయ్యా. నీ భార్యకు వాసినవా, నీ పిల్లలకు వాసినవా సంగమయ్యా? వాళ్ళను అయ్యలేని పిల్లలు చేసి పోతివా, నీ భార్యను భర్త లేని భార్యను చేసి పోతివా. జంగమయ్య మీద ఒరిగి కలకల కలకల కన్నీరు తీసిన తల్లి కనుక నీవి కమలరాణిదేవి పట్టుండ్రి బిడ్డలారా, ఈ జంగమయ్యని పట్టుండ్రని గరాంచలేసుకున్నది. ఏనాడు ఎత్తుకొని కలియడు ఇళ్ళ వేడికొచ్చిందయ్యా. శ్రీమంతరుగుల మీద వేసింది కల ఏడులో ఇళ్ళ వేడికొచ్చానయ్యా. ఉప్పెంచుతున్నది ఉక్కెంచుతున్నది, చల్ ఉప్పెంచుతున్నది ఉక్కెంచుతున్నది. పెద్ద పెద్ద పొట్టాలు మా పెమ్మాలే కట్టేనా. జంగమయ్యా వేడికి తల్లి రానే వచ్చనా. దెబ్బలు గుబ్బాలు మా విడగా పోతున్నది. మరిది దెబ్బలు కొడతరా వదినేగా పోతున్నది. మరిది దెబ్బలు కొడతరా వదినేగా పోతున్నది. ఇక్కడ దెబ్బలు గుబ్బలు విడగాపుతంటే ఆపకాయంత ఆత్మజీవి ఆలోచన ఉండి కిల్ల కిల్ల అవుతుంది అమ్మో. మరిది మధ్య దెబ్బలకు వదిన కాపుతంటే కనుక ఆపకాయంత ఆత్మజీవి వచ్చింది అయ్య పొందు లోపల ఊలిందయ్యా. అప్పుడు కనుకనేమి జంగమయ్యా పండుకున్నోడు లేచినట్టు లేచిండు, ఎడమకు కుడికి బొర్రిచ్చిండు, ఆడిచ్చి లేచి కూర్చున్నాడయ్యా. అయ్యా అయ్యయ్యో జంగమా, ఓ దేవా జంగమా, నిన్ను ఎవ్వరు కొట్టిరి ఎవ్వరు తిట్టిరి, కొట్టినల్ల పేరు నాకు చెప్పవా నాయనో. పేరు వాడు కొడితే ఇక చేతులు తీపిస్తా, పాలివాడు నిన్ను కొట్టినట్టు అయ్యేదుంటే పట్నానికి హారమే పెడతానే అయ్యో. అయ్యా అయ్యా జంగమా దేవరా నాయనో, నిన్నెవరు కొట్టిండ్రు తండ్రి,
పెయ్యన్ని దెబ్బలు, ఒళ్ళంత రక్తము. శంకరుడు లేచి కూర్చున్నాడు మాత్రం అనగా కమలదేవి మాట్లాడుతా అంటే ఏమని చెప్పాలి దీనికి? నీ మరిది కొట్టిండే నన్ను కొట్టి పెంట మీద వేసిన చెప్పానా? దీన్ని ఎప్పుడు కాదు, ఇంటికాడ పిల్లలతోటి దెబ్బలు పడి జరీపుతోటి ఫిర్యాదు అయితే వచ్చే లాభం ఏమన్నా ఉంటుందా అని చెప్పి అప్పుడు లోకాల శంకరుడు ఏమన్నాడు, బిడ్డ మరి అటువంటి నన్ను ఎవరో కొట్టలే, ఎవరో తిట్టలే, నేను ఎవరింట్లో దొంగతనం చేయలే, నేను మాత్రం నా ఊళ్ళ పంటి బయలు వస్తా అంటే మా అమ్మగారు నాకు తీపి పలహారం సర్ది కట్టింది. నేను తిరుక్కుంటూ వచ్చే వరకు మంచిల బావి కాడికి వచ్చే వరకు మాత్రం నాకు ఆకలి అయింది. ఆ పలహారం తిన్నా. పలహారం తిన్నాక బిడ్డ నాకు 2 బుక్కలు గంజాయి తాగే అలవాటు ఉన్నది. గంజాయి 2 బుక్కలు విరిసే వరకు తిన్నది తీపికి నిసా వస్తుకు మరి అటు గంజాయి తాగినందుకు నిస ఎక్కువైపోయినా ఎక్కడటం పడిపోయినా బిడ్డ, ఏ శంకేయడం ఏందో గంటేయడం ఏందో ఏర్పడలే బిడ్డ నాకు.
అయ్యా సంగమా దేవరా సంగమా, నువ్వు నీ సెక్కువ అడ్డం పడిపోయిన వాస్తాయం, నిన్ను దెబ్బలు కొట్టిన వాస్తాయం తెలవకుండానే ఉన్నదా నాయనో?
సరే పోనీ బిడ్డ, కాగల్ల కార్యం కాకతీరన్నా అయి తీరింది, అయిందానికి ఆయాసపడేది లేదు, జరిగిందానికి చింతపడేది లేదు. ఆగో అత్తి మిత్తి కాసు, కడిగన్నం కాసు, ఓపిక ఒకరిని కాసు, తావుసం తనని కాసు, తనకొచ్చిన కోపం తాలింపు చేసుకుంటే తల మీదకి వచ్చిన కత్తి తేలిపోద్దట. ఓపికన్నోనికి వరంగల్ పట్నం, ఓపికలోనికి ఉసగోయల పాలు. బిడ్డ గదంతా అవసరం లేదు. సరే ఎవరో కొట్టిరు, ఎవరో తిట్టిరు, ఎవరో అయిపోయింది, నేనే పడ్డాను, నా పెయ్యని వచ్చింది. కానీ నన్ను తీసుకొచ్చి ఉప్పేయించి ఉసుకేయించి ఒక బంధువు లెక్క, ఒక కన్నతండ్రి లెక్క, ఒక బంధుత్వం ఉన్నట్టుగా నన్ను కాపాడినావు. కాపాడినందుకు నీకు ఒక వరం ఇస్తానన్నాడు. వరం ఇస్తాగాని బిడ్డ, మీరు ఇంటి లోపల ఎంతమంది అమ్మా?
ఇంటి లోపల ఎంతమంది అనంగానే అయ్యా మేము ఎంతమందిమో కాదు, కొడుకు కనకసేనుడు, నా బిడ్డ తారదేవి, నా పేరు కమలారానున్నదే నాయనో.
మూడు జీవనాలకు సాగులేని వరం అన్నాడు. మీ మూడు జీవనాలకు సావు లేదు అని వరం ఇచ్చిన జంగమయ్య మాత్రమే లేచిండు. 5 అడుగులు అటు వేసి వంక తిరిగి మాయమైపోయిండు. కైలాసంలో పుట్టిండు శంకరుడు.
అటు ఇటు చూసే వరకు జంగమయ్య కనబడతలేడు. అప్పుడు అనుకున్నది ఆ తల్లి, నరుడు నరుడని నరకముల పడ్డగని సాక్షాత్తు పరమశివుడే వచ్చి నా యొక్క లోగిళ్ళల్లో ఉండడం తెలితే పరమశివుని పాదాలు పట్టుకొని కైలాసం వెళ్ళిపోదురా తండ్రి. అందుకొరకే అంటారు తలులారా, పతివ్రతరాలకు పరమాత్ముడు దాసోహమై తిరుగుతాడాట, అడ్డమైన దాని కళ్ళల్లా చెడ్డ దయ్యం కూడా కనబడదాట. అయ్య జంగమ దేవర వచ్చినవు నాయనా, నీ ప్రాణం నిన్ను కాపాడినందుకు మా మూడు శివరాలకు సావులేని వరమన్నావు గాని నేను నా భర్తను మరచినాను అయ్యా.
నా భర్త పేరు చెప్పబోతే అయ్యా అయ్యరావే సంగమయ్యనివో పాపకారి నొచ్చనే అయ్యా మన్నెత్తిపోయనే అయ్యో పాపకారి నొచ్చనే అయ్యా దుమ్మెత్తిపోయనే అయ్యో. నేనొక్క మాట నా భర్త పేరు చెప్పకుండా నువ్వన్నా ఓ బిడ్డ మీ ముగ్గురి పేరే చెబుతున్నావు కానీ నీ భర్త లేడా, నీ భర్త పేరెందుకు చెబుతలేవు అని నువ్వు ఒక్క మాట అడగపోతివయ్యా. భర్తకేమి హాని జరుగునూనే, నా భర్తకేమి బాధ కలుగునూనే అని కలకల కలకల కన్నీరు తీసిన కన్న తల్లి కనుకనేమి. అందుకొరకే అందరు తరుడార సంగమయ్య అచ్చిండుకి ఈ మాట వలిగిపోయిండు కనుక ఈ మాట నాకు పాటవుతుందా? తువ్వంటి సంగమయ్య పోతంటే ఎన్నో కుక్కలు మరుగుతాయి. అందుకొరకే అన్నారు ఒగ్గు కులమే కోతి కులము, బీర్ల కులమే బింక కులము, గౌన్ల కులమే గడుసు కులము అన్నారు, ఈ జంగమ కులమే రంకుల కులము అన్నారు. ఈ మాట నాకు పాటవుతుందా అనుకున్నది ఆ తల్లి. నేను కాపాడినందుకు మరి ఏనాడు గనక నేమి మెత్తదనానికి నా మనసు తృప్తి చేసేటందుకు మూడు జీవనాలకు సావులేని వరం అన్నాడు. గంతే తప్పితే ఈ మూసలోని మాట నాకు పాట అవుతుంది అనుకున్నది. ఏనాడు గనక నేమి భర్త రాకడ కొరకు చూస్తున్నదయ్యా.
ఆమె మనసు తృప్తి చేసుకొని కనుక నేను ఎటువంటి అయినా కానీ లోయిళ్లలో ఉన్నప్పుడు కచ్చిరికాడ ఉన్నాడు మహారాణి దేవి కమల భర్త ఉదయసేన మహారాజు. ఇంటికెళ్ళిపోయి అనందిని వత్తనాని అమ్మా లోగిళ్ళ బేటికి వచ్చనమ్మా. లోగిళ్ళ బేటి కనుక మరి ఉదయసేన మహారాజు ఏనాడు ఏరవచ్చనమ్మా.
అప్పుడు ఆ కన్నతల్లి కళ్ళ చూసింది, భర్త వేడికొచ్చింది. భర్త వేడికొచ్చిన కన్న తల్లి కళ్ళ చూసింది, నా భర్త కనుక నేను కసిరు నుంచి వెళ్ళి ఇంటికి వచ్చిందని. 300 కూరలు మునక్కాయ చారులు, 66 ఊరలు ఆవులాసలు, 76 ఊరలు దేవనందుల పెరుగుతోటన్నం తయారేసి భర్త కన్నం పెడుతుంది మాయమ్మో.
ఐదు కమలముల అన్నం అనుభవించిండు రాజు. ఓ రాజు, ఐదు కమలముల అన్నం అనుభవించినోడు పుక్కిడ విడవేసుకున్నాడు.
విడవేసుకుని మాత్రం కోసేపు సెలతీరుదామని చెప్పి కుర్చీ మీద కూర్చున్నాడు ఉదయసేన మహారాజు.
అప్పుడు గనుకనేమి కూర్చున్న రాజును కళ్ళ చూసింది, అన్నం తీసుకొచ్చింది, రాజు ముందు ఉన్న మేజ మీద పెట్టింది.
మరి అటువంటి రాజు అన్నము తిని 5 కమలముల అన్నం అన్వయించి మాత్రం అనగా అటువంటి చేయిమూతి కడుక్కొని పుక్కిట విడం వేసుకొని ఏనాడు కుర్చీ మీద కూర్చున్నప్పుడు
భర్తకి ఎదురుగా గురి చేసుకుని కూర్చున్నది నావో. కూర్చున్న తల్లి ఏమంటుంది నావా, మరి ఏనాడు గనకనేమి మీ తమ్ముడు క్రూరసేన మహారాజు అఘాయిత్యాలు ఎక్కువైతున్నాయి, అపచారాలు ఎక్కువైతున్నాయ్యా. ఈ నీకు తమ్ముడైతే ఊరు లోపల ఉన్న ప్రజవారికి తమ్ముడు కాదు, నీకు తమ్ముడైతే ఊరు లోపల ఉన్న లోకానికి తమ్ముడు కాదయ్యా. అయ్యా చేసేటోనికి లేకున్నా చూసేటోనికన్నా ఉండద్దా బుద్ధి అంటారు. చెప్పేటోడు లేక చెడిపోయిందాట బుద్ధి. గా తమ్ముడు తప్పు చేస్తంటే అన్ననేటోడు ఉన్నాడు, గా అన్ననేటోడు అన్న ఒక్కనాడన్న బుద్ధి చెప్పుకోవద్దా తమ్మునికి అని ఇళ్ళలోకం లోపల మాట వస్తుందయ్యా. అందుకొరకే నాదా మరి మీ తమ్ముణ్ణి రేపు ఉదయం కచ్చరికాడి వినిపించి గది కాదురా తమ్ముడా గిది బుద్ధి, గిది కాదురా తమ్ముడా గది బుద్ధి అని మీ తమ్మునికి బుద్ధి మాట చెప్పాలి. వినకపోతే దుశ్శాస పాపుస్తోటి కొట్టించినట్టు చేపియాలే, కాండ్రకిచ్చినట్టు ఉమ్మేయించినట్టు చేయాలే
అని ఆ ప్రకారంగా చెప్పింది. నీ తమ్ముడు ఒకసారి పిలిచి అడగరాదయ్యా అని చెప్పి అన్నది. అప్పుడు ఉదయసేన మహారాజు అన్నాడు, సరే తీయ, వాడు చిన్నోడు, తెలుసో తెలియకనో ఏదో చిన్న చిన్న పనులు చేస్తాడు, చేసినంత మాత్రాన మాత్రం అని అడుగుతా తీయి, సమయం వచ్చినప్పుడు అడుగుతా అని చెప్పి అటువంటి మాత్రం అనగా ఈ భార్యతోటి చెప్పిండు ఉదయసేన మహారాజు.
ఇలా అనుకున్నప్పుడు ఎవరున్నారు? పురసేన మన కింద మంత్రివాడు అన్నం అతను బయలుదేరి ఈ ఉదయసేన వారి ఇంటి ముందుకు వెళ్ళిపోతాడు. మరి పోయేటప్పుడు పురసేన మహారాజు ముచ్చట ఏనాడు వచ్చిందో మా రాజు ఇక్కడ అతను గోడసాటుకున్నాడు. ఇది అనుకున్న ముచ్చట మొత్తం విన్నాడు. మరి ఇప్పుడే పోయి మా రాజోడి ముచ్చట చెప్పన్నా అని అవరు రాజ్య ఏనాడు మంత్రి వాడు బయలుదేరి కులసేన మహారాజు కచ్చిన కాడికే మాయమ్మో. అయ్యో రామ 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 దేవ రామ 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 రామ. నా యొక్క మంత్రివాడు ఉన్నాడేమో రామ రామ రామ. మంత్రివాడు బయలుదేరుతూ కులసేన మహారాజు కత్తిరి కాడి ఎలవచ్చరమ్మా. అయ్యో దండమయ్య కులసేన అది ఎంత దండమయ్యా రామ రామ రామ.
అయ్యా కులసేన రాజా దండమయ్యా.
కొడుకా మంత్రివర్య, అన్నం తినేస్తానని చెప్పి సెలవు తీసుకున్నావు, వెళ్ళిపోయినావు.
అయ్యా మహారాజ్. అవునయ్యా,
ఇంతలే అన్నం తిన్నా వచ్చినావురా?
తినచ్చిన ఇంటి వారు నా పిల్లలు తయారు.
ఎట్లా తయారు బిడ్డ?
ఎటు తయారంటే రానే వస్తాను అని వేడి నీళ్ళు పోతుంది, బాత్రూంలో పెడుతుంది. బాత్రూంలో పోయి ఇటో నాలుగు లోటలు ఇటో నాలుగు లోటలు పోసుకొని గుడిసెలకు వచ్చే వరకు పల్లె అన్నం వేసుకొని నిల్చుంటుంది. నిలబడి నాలుగు ముక్కలు తినచ్చాను ఇంటికాడ ఏం చేస్తానయ్యా?
గంతేనా?
అంతేనయ్యా.
సరే బిడ్డ, నువ్వు తినేచ్చినావు కాబట్టి నీ కుర్చీ మీద నువ్వు కూర్చో. ఇక
కూర్చుండు కాదయ్యా, నీతో ఒక ముచ్చట చెప్పేది ఉన్నది అయ్యా.
అది ఏం ముచ్చటో చెప్పరా, ఎందుకు భయపడతాను?
అయ్యా అది 10 మంది చెప్పే ముచ్చట కాదు, సాటు ముచ్చట.
నా మంత్రివాడు మాత్రం నాకు సాటు ముచ్చట అంటాడు, ఏం ముచ్చట చెప్తాడో అని కూసున్న కురసేన మహారాజు లేచి గిట్ల బయటకు వచ్చాడు.
మహారాజ్.
అన్నది కావరం మదన భక్తి కానతినే కొన్నాళ్ళు అన్నట్టు నేను కూర్చున్న సింహాసనం మీద కూర్చుంటా బోసుడికే
అయ్యా కులసేన రాజా, నువ్వు కుర్చీకి వెళ్ళేసి వచ్చినావు కదా, కుర్చీలో వాళ్ళు కూర్చుండకుంటే కుర్చీ చిన్న ఉద్యాలు కూర్చున్నాయ్యా.
చిన్న వద్దని బద్మాషు నువ్వు మాత్రమే అటువంటి ముచ్చట ఉన్నది అంటావు, లేపుతావు, నువ్వు వచ్చి కూర్చుంటావురా?
అవునయ్యా. అయ్యా ఒక్క మాట అయ్యా, ఆ మాట చెప్తా కానీ మీరు తల్లి తల్లికి ఎందరయ్యా?
మీరు తల్లికి మాత్రం అనగా కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది తల్లిదండ్రి కోరు అన్నప్పుడు మాత్రం కురసేన మహారాజు ఒకటి ఆ మాట అన్నాడే, కొడుక తల్లిదండ్రి కొడుకులందరూ బిడ్డలే కొత్తగా అడుగుతాను రా. నా తల్లిదండ్రి కనుకనేమి ఇద్దరు కొడుకులము, మా అన్న ఉదయసేన మహారాజు, నేను కురసేను రా మంత్రి. నా అన్న నాకన్నా కొన్ని సంవత్సరాలు పెద్దోడు. నా అన్న పుట్టినాక 7 ఏళ్లకు ఎడ కానుపులా నేను పుడితే, ఆగో నేను పుట్టినాక తల్లిదండ్రి కాలం వేసిన రా అయ్యా. తల్లిదండ్రి కాలం చేసినప్పుడు నా తమ్ముడు కాదా, నా తమ్ముడిని నేను చదువుకోవాలి, తమ్ముడిని చంపుకోవద్దు అనుకోని మా అన్న ఉదయసేన మహారాజు తొడలు తొట్టెలు చేసి చేతులు ఉయ్యాలు చేసి నన్ను సాదుకున్నాడు, నన్ను పెంచుకున్నాడు రా. ఆమె ఒక్కనాడు నన్ను సెటన చెంప దెబ్బ కొట్టలేను, వచ్చినోట మాట లేదు. మరి అటువంటి మాత్రం మన ఎద మీద నడక నేర్పిండు, ఏలు బట్టి ఊళ్ళో దింపిండు. మరే మంత్రి, మా అన్నే అంటే మా అన్నకన్నా ఎక్కువ నా వదినే మహారాణి కమలదేవి. కడుపుతోటి కన్న తల్లి, తల్లి లేకున్నా గాని కడుపుతోటి కనకున్నా గాని కన్న కొడుకు లెక్క సాదుకున్నది నా వదినే. నా వదినంత గుణవంతురాలు ఈ లోకంలో లేదురా. ఓరి మంత్రి వర్య,
అయ్యా
నా వదినంత గుణవంతురాలు ఈ లోకం లోపల లేదు.
ఏయ్.
అంత ముద్దుగా నన్ను దాదుకున్నది కొన్నేళ్లకు కొడుకును బిడ్డ కలిగితే ఆగో వాళ్ళతోటి పాడుగా నన్ను ఒక పెద్ద కొడుకు లెక్క సాదుకున్నది నా వదినే.
ఆ. ఆ.
నా అన్న ఉదయసేన మహారాజు.
ఆ.
అగో అటువంటి మాత్రం నా తమ్ముడిని అటువంటి నేనే సాధిన, నేనే పెంచిన.
ఆ.
నా తమ్ముడు ఇలా బుద్ధివంతుడు అయిండు.
ఏయ్.
వాని రాజ్యం వానికి ఇస్తానని చెప్పి అటువంటి మాత్రం అనగా అరభాగం రాజ్యం నాకు పెట్టిండు.
ఆ.
తూర్పు భాగం నా కచ్చిరి కట్టించిండు. పనోటి వాడల్లో ఆయన రాజ్యం వెళ్తాడు.
ఆ.
నేను తాగుబోతుండ్రా, నాకు తల్లి చెప్పిన బుద్ధి కాదు, తండ్రి చెప్పిన బుద్ధి కాదు, నా ఇష్టం వచ్చినట్టుగా నా బుద్ధి నడవడి అయిపోయింది.
ఆ. ఏయ్. ఆ.
ఎంత తాగి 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 నేను నా తోవ మీద అడ్డం పడిపోతే మా అన్న తప్ప నా తోవ అంటే వచ్చేది ఉంటే చూసి నన్ను ఒక్క మాట అనలే ఒక్కనాడు.
ఆ. ఆ. ఏయ్.
ఎవరినన్నా గసొంటుల్లో పెద్ద మనుషుల్లో చిన్న మనుషుల్లో పిలిచి, అరే నా తమ్ముడు తాగి అడ్డం పడిపోయిండు, ఎత్తుకుపోయి వానికి ఖచ్చితంగా అండబెట్టుకోరని అని చెప్పి పండబెట్టిండు.
ఆ. ఏయ్.
తెల్లారి కూడా తమ్మి గిదేంద్ర అని చెప్పి ఒక్కనాడు నా అన్న నన్ను ఎదిరించలేదు.
ఆ.
కానీ గసవంటి బంధుత్వం రా మా అన్నదమ్ముల్ది. మా అన్నంటే మాత్రం మన సామాన్యుడు కాదురా.
ఏయ్.
ఎందుకు అంటే తల్లిదండ్రులు చచ్చిపోయినా కానీ నన్ను సాదుకున్నాడంటే నీళ్ళల్లో నీళ్ళే కలుతాయి కానీ నిమ్మలెక్కి పారాయి, పాలల్లో పాలే కలుతాయి కానీ పనసలెక్కి పారాయి.
ఆ. ఆ. ఆ.
ఇట్లా పారే నీళ్ళ మీద గిసోంటి కట్టెబట్టి దెబ్బ కొడితే కట్టె వేరైతుంది కానీ నీళ్లు వేరు కావు.
ఏయ్. ఆ.
నా తమ్ముడు కాదా అని చెప్పి నన్ను సాదుకున్నా గుణవంతుడు రా నాన్న.
ఆ. ఆ. అయ్యయ్యా
అయినా ఇప్పుడు నా అన్న జోరు వచ్చింది ఎందుకురా నీకు?
రాజా కులసీన రాజా, అన్నంటే తండ్రినక తండ్రి, వదినంటే తల్లినక తల్లి అన్నావు. అయ్యా ఒక్క మాట అయ్యా, నిన్న పొద్దుగాల ఎక్కడ జంగం మన కచ్చిరికాడికి వచ్చింది కదా, జంగమయ్య ప్రాణం తీసి కడే వారికి అనుకూల పెట్టగా వారేసినాం.
తల్లి కన్నా పెద్దది ఉన్నాడు,
మరి పారేసిన సంగతి మీ అన్నకు మీ వాళ్ళకు తెలిసిందట.
ఒక్కడే తను చచ్చిపోయాడు వాడు.
మీ అన్న కచ్చిరికాంచి ఇంటికి వచ్చినాక మీ అన్నతోటి మీ వాళ్ళని ఏమని చెప్తుంది దొరికేనా, మనము దానం చేస్తున్నాం, మీ తమ్ముడు కర్మ చేస్తాడు, నీకు తమ్ముడు అయితే బుచ్చగల తమ్ముడు కాదు, నీకు తమ్ముడు అచ్చగల తమ్ముడు కాదు, నీకు తమ్ముడు జంగాల తమ్ముడు కాదు. రేపు పొద్దుగాల మీ తమ్ముడు కురసీన వారు కచ్చిరికాడు పిలిపించి 10 మందిని కూడా వేసి పంచాలు పెట్టి రేపు 10 మంది ముందట కచ్చిరికాడు చెప్పుతో ఇలా కొడుతున్నాడ.
ఏయ్ బద్మాష్, దూరం ఉండి మాట్లాడు. అయ్యో కాలు చెప్పు తీసి చూపెట్టారా
మీ వదిన మారాని కావాలి మీ అన్నతో చెప్తాందయ్యా
అట్లా అన్నదా?
అన్నయ్యా.
ఇంకేమన్నది మా వదిలే?
రేపు పొద్దుగాల కచ్చిరికాడు వినిపించి 10 మంది ముందట నోట్ల కాళ్ళకి ఉంచుతారట,
ఏయ్ దూరం ఉండి మాట్లాడు, ముచ్చట చెప్పు కానీ నటించి చూపెట్టకు.
నోట ఉంచుతారటయ్యా, ఉంచుతారట.
10 మందిలో పిలిపించి నన్ను మాత్రం అనగా దుశ్శాసన పాపూసు పెట్టి ముఖం మీదకి వెళ్ళి తుడిచినట్టు చేపియాల మీ తమ్ముడిని నేను అన్నదా మా వదినే?
అన్నదయ్యా.
10 మందిలో నోట్ల కాంతకిచ్చి ఉంచిపించినట్టు చెయ్యాలి, అట్లయితే బుద్ధి వస్తుంది మీ తమ్మునికి అని చెప్పి చెప్పిందా మా వదినే?
చెప్పిందయ్యా.
నువ్వు విన్నావా?
విన్నానయ్యా.
ఒకవేళ కనుక నీ ముచ్చటే అబద్ధం అయిందనుకో బిడ్డ, నీ మొండెం మీద తలకాయ ఉండదు.
సరే, అట్లయినా పర్వాలేదు. చెప్పిందయ్యా.
నిజమేనా?
నిజమేనయ్యా.
అంత కరాఖండిగా చెప్తావా? నిజమేనా?
నిజమే.
నిజమేనా నిలబడ్డాడు మంత్రివాడు.
ఏ.
అప్పుడు కులసేన మహారాజు మాత్రం ఆగ్రహమైన కోపానికి వచ్చాడు. నా అన్న ఉదయసేనుడు మంచోడు అనుకున్నా, నా వదిన కమలదేవి మంచిది అనుకున్నా.